స్టోరీ తల్లి మనస్సు కథలోనికి వస్తే కొడుకు అభిలాష్, కోడలు తన్మయి రెండేళ్ల తర్వాత ఇండియాకి వస్తున్నారు. ఇల్లంతా సర్దింది మాధవి. పిల్లల్ని రోజులు మానకుండా రమ్మని పనిమనిషికి చెప్పింది. వారం నుండి సర్దిందే సర్దుతూ పిల్లలకు చిరుతిండ్లు చేసిపెట్టింది. ఏమిటో పొద్దుటి నుంచి కొంచెం నీరసంగా అనిపించింది మాధవికి. ఊరికే హైరానా పడకు. అసలే నీకు మోకాళ్ళ నొప్పులు. కరోనా తర్వాత ఆరోగ్యం సున్నితం అయింది. కాస్త రెస్ట్ తీసుకో అన్నాడు రాఘవ భార్యను మందలిస్తూ. మీరు మహాబలశాలురైనట్టు డాక్టర్ దగ్గరికెళ్ళి కళ్ళజోడు మార్పించుకురావద్దు? ఇప్పుడే వద్దులే. పిల్లలు వెళ్ళాక చూద్దాం. ఇప్పుడు జోడు మార్చాలంటే కనీసం నాలుగు వేలవుతుంది. ముందు కోడలికి పట్టుచీర కొనవా? రేపు వెళ్ళి కొంటాను అంటునుంచుంటే బంగారం షాపుకు వెళ్ళి కోడలికి ఒక చిన్న నెక్లెస్ కొంటాను. ఇప్పుడెందుకు? పిల్లో పిల్లవాడో పుడితే ఇద్దువుగాని. మళ్ళీ నీకు హెర్నియా ఆపరేషన్ కూడా ఉంది కదా. మనకు డబ్బులు అవసరం వస్తాయి. పిల్లలను అడిగితే బాగుండదు. ఆపరేషన్ ఒక రెండు నెలలు వాయిదా వేసుకుందాము. అయినా మన పిల్లలు మనం పెట్టకపోతే ఇంకెవరు పెడతారు? ఊళ్ళో వాళ్ళు ముచ్చటగా చేయిస్తారా ఏమిటి? నువ్వొక పిచ్చిదానివి అంటూ నవ్వాడు రాఘవ. పిల్లలు వచ్చారు. మూడు వారాలై సెలవులు ఒక వారం తన్మయి పుట్టింట్లో గడిపారు. మరో వారం తమ తల్లి, తండ్రి, చెల్లెలితో తిరుపతి, కంచి ట్రిప్ పెట్టింది తన్మయి. ఆఖరు వారం మూడు రోజులు అమెరికాకు కావలసిన సామాన్లు కొనుక్కుంటుంతో సరిపోతుంది. సరిగ్గా రేపు అమెరికా వెళ్తాననంగా ఇంటికి వచ్చారు అభిలాష్, తన్మయిలు. సంబరంగా అన్ని రకాలు వండిపెట్టింది మాధవి. డైటింగ్ అంటూ కొద్ది కొద్దిగా తిన్నది తన్మయి. అభిలాష్ కాస్త పలకరించాడు. పట్టుచీర, నెక్లెస్ చూసి ప్రసన్నంగా మొహం పెట్టింది తన్మయి. కోడలి మొహం చూసి నిరాశ పడింది మాధవి. ఉదయం పదింటి వచ్చి మధ్యాహ్నం భోజనాలు అయ్యాక ఇంకా సామాన్లు కొనుక్కోవాలంటూ భర్తను లేవదీసింది తన్మయి. వచ్చినంతసేపు లేరు అంటూ నిలుచున్న భార్య భుజం మీద అనునయంగా చెయ్యి వేశాడు రాఘవ. నేను చెప్పలేదా? నువ్వే అనవసరంగా హైరానా పడ్డావు. అడ్డాల నాడు బిడ్డలు కాని గడ్డాల నాడు బిడ్డలా? మనం తెలుసుకోవాలి అంటూ ఇంకా ఏదో అనబోతుంటే మీరు కాసేపు వాడిని ఏదో ఒకటి అనటం మానుకుంటారా? మనకోసం అంత దూరం నుంచి వచ్చారు బిడ్డలు. వాళ్ళ కోసం చేసిన కజ్జికాయలు, సున్నుండల డబ్బా మరిచిపోయారు. మీ స్కూటర్ తీయండి. గబుక్కున వెళ్ళి ఇచ్చి వద్దాము. ఎంతో దూరం వెళ్ళరు. పిచ్చి వెధవకి ఎంత కిష్టమో అంటూ స్వీట్ల డబ్బాను సంచిలో పెట్టుకుని తయారవుతున్న భార్యను చూసి ఏమిటో దీని పిచ్చి మమకారం.
ఒట్టి వెర్రి బాగుల్ది అనుకున్నాడు మనసులో లోకం పోకడ తెలియని రాఘవ. ఈ కథలో చెప్పినట్టుగా ప్రతి తల్లి మనసు ఇలాగే ఉంటుంది. తన కొడుకు ఎంత పెద్దవాడైనా సరే తనకు చేసి పెట్టాలనే ఆశ మాత్రం తీరదు. తనకు బాగోలేకపోయినా కూడా తను చేసి తను పెట్టాలని తన పిల్లలకి ప్రతి తల్లి అనుకుంటుంది. ఇంకా దూరంగా ఉన్న పిల్లల మీద ఇంకా ఎక్కువ ఆశ ఉంటుంది తల్లికి.
ప్రతి తల్లి ఇలానే ఆలోచిస్తుంది తమ పిల్లలకి చేసి పెట్టాలని. పిల్లలు అర్థం చేసుకోవాలి.
ఈ కథ గినక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ప్లీజ్.